ప్రభుత్వంతో కార్మిక సంఘాలు కీలక సమావేశంలో కీలక మైలురాయి. తెలంగాణలో ఆర్టీసీ ఉద్యోగుల తలపెట్టిన సమ్మె వాయిదా పడింది. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో ఆర్టీసీ జేఏసీ నేతలు జరిపిన చర్చలు సఫలం కావడంతో సమ్మె వాయిదా పడింది. ఉద్యోగుల సమస్యలపై ముగ్గురు ఐఏఎస్ అధికారులతో ప్రభుత్వం కమిటీ అయితే ఏర్పాటు చేయబోతుంది. నవీన్ మిత్తల్, లోకేష్ కుమార్, భాస్కర కృష్ణ భాస్కర్తో కూడిన కమిటీని అయితే ఉద్యోగ సంఘాలతో చర్చించి సమస్యలకు అయితే పరిష్కారాలను సూచించనుంది. వారం రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని కూడా ఈ కమిటీని అయితే ప్రభుత్వం ఆదేశించింది. డిపోలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఉద్యోగులు కార్మికులు పని భారం, ఒత్తిళ్లు వంటి అంశాలను పరిష్కారం ఏమిటి అనే అంశంపై కూడా జేఏసీ నేతలు అయితే చర్చించబోతూ ఉన్నారన్నమాట. దాదాపు మూడు గంటల పాటు కొనసాగిన ఈ చర్చలో ఆర్టీసీ విలీనం అంశంపై కూడా సుదీర్ఘంగా చర్చించారు. ఈ చర్చల అనంతరం ఆర్టీసీ జేఏసీ నేతలు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరాం. ప్రైవేటు విద్యుత్ విద్యుత్ బస్సుల గురించి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ప్రభుత్వమే విద్యుత్ బస్సులు కొని ఆర్టీసీకి ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పింది. కారుణ్య నియామకాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. సింగరేణి మాదిరిగా రెగ్యులర్ ప్రాతిపదికన కారుణ్య నియామకాలు చేపట్టాలని మేము కోరాం. విశ్రాంత ఉద్యోగుల బకాయిలు, వేతన సవరణ గురించి సానుకూలంగా స్పందించారు. మా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చేలా దేశంలో ప్రస్తుతం నెలకొన్న అనా పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సమ్మె కొంతకాలం పాటు వాయిదా వేయాలని నిర్ణయించుకున్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కరించకపోతే ఖచ్చితంగా మళ్ళీ సమ్మె తేదీని అయితే ప్రకటిస్తామని చెప్పేసి అన్నారు. మా డిమాండ్ల సాధన కోసం సమ్మె చేయాలని ఇటీవల టీఎస్ఆర్టీసీ ఐకాస నేతలు అయితే నిర్ణయించిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు కీలక మీటింగ్ జరగడంతో, ఉద్యోగ సంఘాల కీలక మీటింగ్ జరగడంతో దాంతోపాటు ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ముగ్గురు ఐఏఎస్ ఐఏఎస్ అధికారులతో ప్రభుత్వం కమిటీ అయితే వేసిందనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.